32 గణపతుల వివరాలు తెలిపే కార్యక్రమానికి స్వాగతం.
ద్విజ గణపతి. ఈ గణపతి బ్రహ్మకి ప్రతీక. ఈ గణపతి కూర్చున్న భంగిమలో ఉండి బ్రహ్మలాగే నాలుగు తలలతో అలాగే నాలుగు చేతులతో ఒక కుడివైపు రుద్రాక్ష అక్షయమాలను అలాగే దండాన్ని, ఎడమవైపు కమండలాన్ని, తాళపత్ర గ్రంథాలను ధరించి సరస్వతి వర్ణమైన తెల్లటి రంగులో దర్శనాన్ని ఇస్తారు. ఈ గణపతిని పూజించడం వలన విద్య అలాగే వికాసము, అపారమైన తెలివితేటలు కలుగుతాయని, అలాగే అశ్విని నక్షత్రం రోజు ఈ గణపతిని ఆరాధించడం వలన రుణబాధలు అలాగే కీర్తి కలుగుతుందని మనకి గణేశ పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ గణపతిని ఈ కింది మంత్రముతో అనుష్ఠానము చేసి తెల్లటి పూలతో అర్చిస్తూ పాలు మరియు పాలతో చేసిన పదార్థాలను మరియు దద్దోజనాన్ని నివేదన చేసి ఆరాధిస్తే వారి యొక్క సంకల్పం నెరవేరుతుంది.